హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ చూసి ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా. సో అంతకుముందు మన ఛానల్లో రేషన్ బియ్యంతో గోరింటాకు అని అయితే పెట్టేశానండి. సో అప్పుడు అలా చేసినప్పుడు గిన్నె మాడిపోయింది, టైం కూడా ఎక్కువనే పట్టింది, కొంచెం ఇబ్బంది అయితే ఎక్కువనే అయిందన్నమాట. సో అలా కాకుండా ఇప్పుడు సింపుల్ మెథడ్లో మీ ముందుకైతే ఒక మంచి యూజ్ఫుల్ గోరింటాకు వీడియోనైతే మళ్ళీ తీసుకొచ్చానన్నమాట. ఏంటి అనుకుంటున్నారా? సో ఇంకా మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆర్తి కర్పూరం తీసుకున్నా ఇక్కడ, అలాగే ఒక నిమ్మకాయ, అలాగే కొంచెం కుంకుమ, ఏదైనా పర్లేదు, గోపురమైనా పర్లేదు, మీ ఇంట్లో ఏది ఉంటుందే కుంకుమ తీసుకున్నా. అలాగే ఒక గిన్నెలోకి వాటర్, ఇవి మూడు కూడా తీసుకొని గోరింటాకు ఎలా చేయాలో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఈ యొక్క వీడియోను ట్రై చేయండి, మంచిగా రెడ్గా అయితే అవుతుంది. సింపుల్గా గ్యాస్ పొయ్యితో పని లేకుండా సింపుల్గా ఆర్తి కర్పూరంతోనే అయిపోతుంది అన్నమాట. ఆర్తి కర్పూరం అంటే మీకైతే డౌట్ రావచ్చండి. ఆర్తి కర్పూరంలో పచ్చ కర్పూరం అని, ఆర్తి కర్పూరం అని చాలా టైప్స్ అయితే ఉంటాయి కదా అండి. సో నేనైతే ఇక్కడ ఆర్తి కర్పూరమే తీసుకున్నా అండి కర్పూరంలో. సో ఇంకా ఆర్తి కర్పూరం ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఆ ఒకటి తీసుకొని దాన్ని కొంచెం ఇలా దంచుకోవాలన్నమాట. అంటే ఇలా మిక్స్ ఇలా కొంచెం చేసుకోవాలి. నేను రెండు తీసుకున్నా, మీకు కనిపించాలని ఒకటి ఇట్లా మిక్స్ చేసుకుంది తీసుకున్నా, అలాగే ఇది ఆర్తి కర్పూరం మీకు కనిపించాలని చెప్పేసి ఇలా కూడా తీసుకున్నాను అన్నమాట. సో ఇప్పుడు దీన్ని చేసే విధానం అయితే మీకు చూపిస్తా చూడండి. ముందుగా తీసుకున్న మిక్సీ చేసుకున్న ఆర్తి కర్పూరం అయితే ఇలా దంచుకున్న ఆర్తి కర్పూరం అయితే ఇలా చేసుకోవాలి ఒక స్పూన్తో. ఆ తర్వాత ఇందులో కొంచెం ఆర్తి కర్పూరం కరిగేంత వరకు నిమ్మరసం అయితే డ్రాప్స్ ఇలా కర్పూరంలో యాడ్ చేయాలి. ఆ తర్వాత దీన్ని ఇలా మిక్స్ చేయాలి. కర్పూరం మొత్తం కూడా కరిగేంత వరకు ఉండలు ఉండలుగా ఉంది అండి, అది కొంచెం కరిగే వరకు ఇలా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇలా చేయాలి. గ్యాస్తో పని లేకుండా సింపుల్గా ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా రెడ్ అయితే అవుతుంది అన్నమాట. అప్పటికప్పుడే ఫంక్షన్కి ఎటైనా వెళ్ళే వారికి అయితే ఇది ఒక మంచి యూజ్ఫుల్ చిట్కా అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, యూజ్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మన హ్యాండ్ అయితే రెడ్గా అయిపోతుంది. కర్పూరంతో లెమన్ అండ్ కుంకుమ అండ్ ఇలా మిక్స్ చేసుకొని హ్యాండ్కి డిజైన్ లాగా కూడా పెట్టుకోవచ్చు, అలాగే చందమామ లాగా కూడా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చండి. ఇలా మిక్స్ చేయాలన్నమాట. సో ఆర్తి కర్పూరాన్ని ఇలా నిమ్మరసంతో నేనైతే ఇలా మిక్స్ చేశానండి, కలుపుకున్నాను. ఇలా కలుపుకుంటే మాత్రం చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది కలుపుతూ ఉంటే. చూడండి, మొత్తానికైతే ఇది మిక్స్ చేశాను, ఉండలు ఉండలు లేకుండా ఆర్తి కర్పూరం కరిగేలా అయితే కలిపాను. ఆ తర్వాత ఇందులోకి ముందుగా తీసుకున్న కుంకుమను అయితే యాడ్ చేద్దాం. కుంకుమ ఎంత యాడ్ చేయాలి అని అయితే మీకు డౌట్ రావచ్చండి. మనం లెమన్ ఎంత వేసామో దానికి సరిపడా కొంచెం చిక్కగా వచ్చేలా మన హ్యాండ్కి అప్లై చేస్తే ఆగేలా ఇలా అయితే చేసుకోవాలి. అలాగే కొంచెం ఇట్లా తిక్కుగా అయింది కదా మరి ఎలా అని అయితే మీరు అనుకోవచ్చు. కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేయవచ్చు మళ్ళీ. చూడండి, ఇలా నేనైతే తిక్కుగా అయింది కాబట్టి ఇంకా కొంచెం 2 డ్రాప్స్ అలా నిమ్మరసం మళ్ళీ యాడ్ చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. చూడండి, మొత్తానికైతే ఇలా అయితే చేశాను. ఆర్తి కర్పూరం అండ్ నిమ్మకాయ, కుంకుమ ఈ మూడిటితో గోరింటాకు అయితే ఇలా ప్రిపేర్ చేశాను చూడండి. ఇప్పుడైతే దీన్ని చేయికి అప్లై చేస్తాను.
సో ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెడతా ఉంటేనే తొందర డ్రై అయితే అయిపోతుంది. చూడండి, తొందర ఆరిపోతుందండి ఇలా పెట్టేది పెట్టామని. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ యొక్క మంచి చిట్కా మంచిగా రెడ్గా అయితే యూజ్ అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి, మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం, మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాకు ఒక లైక్ ఇవ్వండి మీ యొక్క బ్యూటిఫుల్ హ్యాండ్స్తో. చూడండి, ఇలా అయితే పెట్టేసుకున్న డిజైన్ లాగా కూడా పెట్టచ్చండి. కానీ ఇక్కడ కొంచెం నాకు టైం సరిపోవట్లేదు, అందుకనే నేను చందమామలాగా పెట్టి మీకైతే చూపిస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే గోరింటాకు డ్రై అయిపోయింది, ఆరిపోయిందండి. ఇప్పుడైతే వాటర్తోని దీన్ని క్లీన్ చేద్దాం. సో వాటర్తో ఇలా క్లీన్ చేశాక రెడ్గా అయితే అయిందండి. మొత్తానికైతే గోరింటాకు ఇలా రెడ్గా అయింది చూడండి. ఓకే అండి, thank you for watching. Bye bye.